కెసిఆర్ గారు అప్పు చేశాడు, మొత్తం తిన్నాడు అని మొరిగే నాయకులారా వినండి విత్ ప్రూఫ్. తెచ్చిన అప్పు కంటే పెంచిన ఆస్తుల విలువ ఎక్కువ. అది కూడా మీరు కళ్ళు తెరిచి చూస్తే మీకు కనబడతాయి. కెసిఆర్ గారు తెచ్చిన అప్పు నాలుగు లక్షల కోట్ల పది సంవత్సరాలలో మీ గుంపు మేస్త్రి రెండు ఇరవై నెలల్లో రెండు లక్షల కోట్లు తెచ్చిన అప్పుతో ఏమైనా ప్రాజెక్టులు కట్టాడా? కొత్త పథకాలను శ్రీకారం చుట్టాడా? ఏమి చేశాడు ఆ డబ్బంతా?
సుమారు యాభై లక్షల కోట్లు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టును కట్టి సుమారు లక్ష కోట్లతో ప్రాజెక్టును కట్టి ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకి ఈ రోజు ఇరిగేషన్ అందిస్తున్నది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా. It is world largest multi stage lift irrigation project. Electricity power plants కట్టి భద్రాద్రి ప్రాజెక్ట్ అయితేనేమి, యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అయితేనేమి, భూపాలపల్లి కేటీపీసీ ప్రాజెక్టు ద్వారా ఈరోజు విద్యుత్ ఉత్పత్తిని రెండు వేల పద్నాలుగులో ఏడు వేల ఏడు వందల మెగావాట్లు ఉన్నటువంటి విద్యుత్ ఉత్పత్తిని రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి పంతొమ్మిది వేల నాలుగు వందల మెగావాట్లకి పెంచినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అన్ఇంటరప్టెడ్ గా ఈ రోజు పవర్ సప్లై ఇటు నగరాలలో అటు గ్రామాలలో ఉంది అంటే అది కేసీఆర్ గారి వల్లనే సాధ్యమైంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసుల ఆఫీస్ స్పేస్ ముప్పై లక్షల చదరపు అడుగులు, రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వ ఆఫీసుల ఆఫీస్ స్పేస్ కోటి రెండు లక్షల స్క్వేర్ ఫీట్లకు పెరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాలకి తొమ్మిది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి ఖర్చు రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు. దేశంలోనే సంక్షేమం అంటే తెలంగాణ, తెలంగాణ అంటే సంక్షేమం అనే స్థాయిలో ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా వచ్చి ఈ రోజు మన సంక్షేమ పథకాలను స్టడీ చేసి పోయి వాళ్ళ రాష్ట్రంలో కూడా వాళ్ళు అమలు చేసుకున్నారంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ జరిగినటువంటి సంక్షేమ ఇండస్ట్రియల్ టిఎస్ ఐపాస్ లాంటి ఒక విప్లవాత్మకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఇరవై నాలుగు వేల ఇండస్ట్రీస్ ని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. సుమారు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఇరవై లక్షల ఉద్యోగ కల్పన జరిగింది టిఎస్ ఐపాస్ లాంటి ఒక విప్లవాత్మకమైన చట్టం ద్వారా. కాళేశ్వరం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్, సీతారామ ప్రాజెక్ట్ కావచ్చు, it was on the verge of completion. T R S ప్రభుత్వ ప్రాజెక్టుల ద్వారా ఈ రోజు గతంలో కోటి ముప్పై లక్షలు ఉన్నటువంటి సాగు విస్తీర్ణాన్ని రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల ఎకరాలకి సాగు విస్తీర్ణం పెంచడం జరిగింది. తద్వారా రెండు వేల పద్నాలుగులో అరవై ఎనిమిది లక్షల టన్నులు ఉన్నటువంటి వరి ధాన్యం ఉత్పత్తి రెండు వేల ఇరవై మూడుకు వచ్చేసరికి మూడు కోట్ల యాభై లక్షల టన్నులకు పెరిగింది. దేశంలోనే today Telangana is number one in వరి ధాన్యం ఉత్పత్తి. గతంలో ఆంధ్రప్రదేశ్ ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అనేవారు. ఈ రోజు Telangana alone is the new rice bowl of India. Punjab, Andhra Pradesh రాష్ట్రాలన్నీ కూడా ఓవర్టేక్ చేసి ఈ రోజు తెలంగాణ దేశానికి అన్నం పెట్టేటువంటి స్థాయిలో ఉన్నది. కాకతీయ, మిషన్ భగీరథ లాంటి ప్రాజెక్టు పెంచినటువంటి కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటారు, హర్ ఘర్ జల్ అని చెప్పి ప్రతి ఇంటికి మంచి safe and pure drinking water అందించాలనేటువంటి పథకాన్ని మేము ప్రవేశపెట్టామని చెప్తుంటారు. అదే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా చెప్పింది, Telangana is the first big state in India which is providing hundred percent safe and drinking water to all the households in the state of Telangana. ఇట్లా వివిధ సంస్కరణలు చేసి కొత్త ప్రాజెక్టులు నిర్మించి ఈ రోజు తెలంగాణ ఆదాయాన్ని, సంపదని నలభై లక్షల కోట్లకు పెంచినటువంటి ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికి.